కింగ్ నాగార్జున గ్లామర్ క్విన్ సిమ్రాన్ జంటగా నటించిన రెండు వేల సంవత్సరం నాటి సంచలన చిత్రం నువ్వు వస్తావనకి సంబంధించి గతంలో శత దినోత్సవ కేంద్రాల వివరాలతో మన ఛానల్లో వీడియో రూపొందించాం ఇప్పుడు అర్ధశత దినోత్సవ కేంద్రాల వివరాలు చూద్దాం హైదరాబాద్ దేవీ సెవెంటీఎంఎం దిల్చుఖ్ నగర్ వెంకటాద్రి నిజామాబాద్ లలిత మహల్ కరీంనగర్ మమత వరంగల్ రాధిక ఖమ్మం నర్తకి మిర్యాలగూడ రాఘవ మహబూబ్నగర్ నటరాజ్ విజయవాడ అప్సర కంకిపాడు మయూరి గుడివాడ వెంకటేశ్వర మచిలీపట్నం బృందావన్ గుంటూరు భాస్కర్ డీలక్స్ ఒంగోలు గోపి తెనాలి మినీ సంగమేశ్వర చిలకలూరిపేట మంగా డీలక్స్ నర్సారావుపేట కృష్ణ చిత్రాలయ పొన్నూరు పీవిఎస్ పిక్చర్ ప్యాలెస్ చీరాల నాజ్ ఏలూరు విజయలక్ష్మి మినీ భీమవరం శ్రీ సత్యనారాయణ టాకీస్ తాడేపల్లిగూడెం శేష్మహల్ తణుకు వెంకటకృష్ణ పాలకొల్లు శ్రీనివాస డీలక్స్ రాజమండ్రి సాయి కృష్ణ కాకినాడ తిరుమల అమలాపురం డీలక్స్ మండపేట సప్తగిరి పాయకరావుపేట ఎస్ఆర్కే చిత్రమందిర్ వైజాగ్ మెలోడి కంచరపాలెం ఊర్వశి గాజువాక లక్ష్మీకాంత్ విజయనగరం మినద్వా శ్రీకాకుళం రామ్ అనకాపల్లి రాజా పిక్చర్ ప్యాలెస్ నర్సీపట్నం శ్రీ కన్యా కాంప్లెక్స్ పలాస రవిశంకర్ ఎస్కోటా అలంకార్ గోపాలపట్నం శంకర్ అనంతపూర్ త్రివేణి తాడిపత్రి మినీ అన్నపూర్ణ కదిరి వేముల గుంతకల్ ఎస్ఎల్వి కర్నూల్ సంతోష నంద్యాల రామ్నాథ్ ఆదోని శివం నందికొట్కూరు శివశంకర్ డోన్ సేగు కడప కృష్ణ ప్రొద్దుటూరు వెంకటేశ్వర రాయచోటి సాహిత్య రైల్వే కోడూరు శివరామకృష్ణ బళ్ళారి రాయల్ తిరుపతి ప్రతాప్ మదనపల్లి చిత్ర చిత్తూరు ఎంఎస్ఆర్ మూవీ ల్యాండ్ శ్రీ కాళహస్తి సాయిరాం పీలేరు షుకూర్ పిక్చర్ ప్యాలెస్ నెల్లూరు కావేరి గూడూరు సంగం నాయుడుపేట సిఎస్ తేజ సూళ్ళూరుపేట శ్రీ లక్ష్మీ టాకీస్ కావలి వెంకటేశ్వర దర్శి శివశంకర్ గౌరీ బిదనూరు శంకర్ చిక్బల్లాపూర్ వాణి యాభైవ రోజు నాటికి విజయవంతంగా ప్రదర్శించబడుతున్న కేంద్రాలు కోదాడ శ్రీనివాస జగిత్యాల నటరాజ్ పాల్మంచ వెంకటేశ్వర అసవారపేట వెంకటేశ్వర సంతోష్ నగర్ యాదగిరి షాద్ నగర్ సాయిబాల మంచిర్యాల శ్రీనివాస కని ఊర్వసి ధర్మవరం వరలక్ష్మి హిందూపురం శ్రీనివాస రాజంపేట సుదర్శన్ తాటిపాక శ్రీలక్ష్మి ముల్బాగల్ జయలక్ష్మి ఉయ్యూరు సూరజ్ జగ్గయపేట కమలా బొబ్బిలీ శ్రీకృష్ణాటాకీస్ పార్వతీపురం పద్మశ్రీ రాజాం అప్సరా